వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజారోగ్యం గాలికి వదిలేశారని, ఆహార తనిఖీ పోస్టులు, ల్యాబుల్లో పోస్టుల్ని భర్తీ చేయలేదని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ విమర్శించారు. వ్యవస్థలనే కుప్పగూల్చడం వల్లే ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యమిస్తోందన్న ఆయన ఖాళీలు భర్తీ చేసి ఆహార తనిఖీలు ముమ్మరం చేశామన్నారు.
ఆహారం తినడం వల్ల క్యాన్సర్ కేసుల సంఖ్య కూడా రాష్ట్రంలో పెరుగుతుంది. ఇతరత్ర హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, లేదా కిడ్నీ కానీ, లేదా కాలేయం దెబ్బతింటున్న కేసులు కూడా చాలా వస్తున్నాయి అధ్యక్ష. వీటి మీద దృష్టి పెట్టాల్సిన గత ప్రభుత్వం పూర్తిగా దీన్ని వదిలేసింది అధ్యక్ష. హెడ్ క్వార్టర్స్లో, ఐపీఎం హెడ్ క్వార్టర్స్లో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది స్టాఫ్ ఉండాల్సి వస్తే కేవలం ఆరు మంది మాత్రమే ఉన్నారు అధ్యక్ష. తర్వాత ఈ డిస్టిక్ పోస్టులు, ఫుడ్ సేఫ్టీ పోస్టులు నూట అరవై శాంక్షన్ పోస్ట్ అయితే నూట ఆరు మంది ఉన్నారు, యాభై నాలుగు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. తర్వాత ల్యాబొరేటరీలో, ఎందుకంటే పరీక్షలు నిర్వహించాలంటే ల్యాబొరేటరీలు చాలా అవసరం అధ్యక్ష. అక్కడ నూట ముప్పై ఎనిమిది మంది ఉండాల్సి వస్తే నలభై మూడు మంది మాత్రమే ఉన్నారు, తొంభై ఐదు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఒకటి తనిఖీలు నిర్వహించడం, శాంపిల్స్ తీసుకోవడం, ఎన్ఫోర్స్మెంట్ శాంపిల్ తీసుకోవడం, వాటిని ల్యాబ్లలో పరీక్షలు చేయడం అధ్యక్ష. ఒకటి సిబ్బంది లేదు, రెండోది తనిఖీలు ల్యాబ్లలో తనిఖీ పరీక్షలు నిర్వహించడానికి తనిఖీలు చేయడానికి సిబ్బంది లేరు, పరీక్షలు నిర్వహించడానికి కూడా సిబ్బంది లేని పరి ల్యాబ్లు ఉన్నాయి, ల్యాబ్ కూడా చెప్తాను. ఆ పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి అధ్యక్ష. మరీ దారుణం ఏంటంటే అధ్యక్ష, దీన్ని పటిష్టపరచడం కోసం గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చి, జీవో ఇచ్చి, నోటిఫికేషన్ పిలిచి నూట నలభై మూడు పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష. జీవో ఇస్తే తర్వాత ప్రభుత్వం మారింది. ఆ నూట నలభై మూడుకు నూట నలభై మూడు నియామకాలు చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. అంటే ఆరోగ్యం అంటే కేవలం ఏదో ఆసుపత్రి, ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ గురించి చెప్పడము, వీటి మీదే గత ముఖ్యమంత్రి దృష్టి పెట్టారు తప్పిస్తే ఆరోగ్య సంరక్షణలో ఆహారం అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందనే విషయం కనీస అవగాహన లేకుండా పాలకులు గతంలో ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష, దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒకటి తనిఖీలు నిర్వహించడమే కాకుండా ఈ Food Safety Standards Authority of India అండి, ఎఫ్ఎస్ఎస్ఐతో ఎంఓయూ చేసుకుని ఎనభై ఎనిమిది కోట్ల నిధులు మంజూరు చేయించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా స్టేట్ ల్యాబ్లని మూడు ల్యాబ్లు ఏదైతే విశాఖపట్నం